ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to ManamTV. ManamTV అనేది మన కోసం. నేను మీ జర్నలిస్ట్ మనోజ్. సో చెల్లితో రొమాన్స్, చివరికి ప్రెగ్నెన్సీ. వీళ్ళిద్దరూ అక్క చెల్లెళ్ళు. సో ఈ స్టోరీ నిజంగా స్కిప్ చేయకుండా చూడండి. ఒంగోలులో జరిగిన ఈ దారుణం నిజంగా అందరికంటా కన్నీళ్లు తెప్పించడం పక్కన పెడితే, ఛీ ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారు. సో మానవ సంబంధాలు మంట కలిసిపోతున్న ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ చూడాల్సిన వీడియో. ఎవరైతే తల్లిదండ్రులు దూరంగా ఉంటారో లేకపోతే దగ్గరగా ఉన్నా సరే వాళ్ళ పిల్లలు ఎదుగుతున్నారో అలాంటి వాళ్ళు మస్ట్గా స్కిప్ చేయకుండా చూడండి. సో మీ వాల్యుబుల్ కామెంట్ కూడా చాలా అవసరం. సో వీళ్ళిద్దరూ అక్క చెల్లెళ్ళు అండ్ వీళ్ళిద్దరూ వాళ్ళ అమ్మతో ఉంటున్నారు, వాళ్ళ అన్నయ్య ఏమో వాళ్ళ డాడీతో ఉంటున్నారు. సో గతంలో వాళ్ళిద్దరికీ కొన్ని గొడవల వల్ల ఒక భార్య ఒక భర్త వీళ్ళిద్దరూ సపరేట్గా ఉంటున్నారు అనమాట. ఎవరి కాపురం వాళ్ళదే ఇంకా. సో తల్లి దగ్గరేమో ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, వాళ్ళకి అవసరాలు ఉంటాయి కదా. సో దాని దృష్ట్యా ఈ అమ్మాయిలు ఇద్దరు వాళ్ళ అమ్మ దగ్గర ఉంటున్నారు అండ్ కొడుకేమో వాళ్ళ నాన్న దగ్గర ఉంటున్నాడు. తల్లి ఏమో కృష్ణా జిల్లాలో సెటిల్ అయింది, వాళ్ళ ఆ తండ్రి ఏమో ప్రకాశం జిల్లాలో సెట్ అయ్యాడు. సో వీళ్ళిద్దరు ఎవరి పనులు చేసుకుంటున్నారు, ఫోన్లు చేసుకుంటున్నారు, వీడియో కాల్స్ మాట్లాడుకుంటున్నారు, అంతా బాగానే ఉంది. సో ఈ ఆడపిల్లలిద్దరూ కొంచెం అందంగా ఉంటారు, వాళ్ళ అమ్మ పోలిక. సరే, ఇలాంటి నేపథ్యంలో ఏమైంది, ఈ కుమారుడు ఎవరైతే ఉన్నారో అంటే వీళ్ళ అన్నయ్య, సో మొన్న లాస్ట్ క్రిస్మస్ కట వీళ్ళ ఇంటికి వచ్చాడు. వీళ్ళ ఇంటికి వచ్చి పెద్ద చెల్లి ఎవరైతే ఉన్నారో పెద్ద చెల్లితో దిగిన కొన్ని ఫోటోలని బ్లాక్మెయిల్ చేశాడంట. క్రిస్మస్కి వచ్చాడు, వచ్చి ఆ అమ్మాయిని డాడీ రమ్మంటున్నాడని చెప్పి, ప్రకాశం జిల్లా వెళ్ళాలి కదా, డాడీ రమ్మంటున్నాడని చెప్పి విజయవాడ గుణదల చర్చి అందరికి తెలిసే ఉంటుంది, విజయవాడలో గుణదల చర్చి చాలా ఫేమస్. సో అక్కడికి తీసుకెళ్ళి మెడలో తాళి కట్టేశాడు. అంతకుముందే ఆ అమ్మాయితో ఇంటిమేట్గా ఉన్న పిక్స్ ఏవైతే ఉంటాయో అవి చూపిస్తూ ఆ అమ్మాయిని చాలాసార్లు ఘాతుకానికి పాల్పడ్డాడు. సో ఇక అంటే వాళ్ళు ఒక ట్రాక్లోకి వెళ్ళిపోయారు. నేను ఒక అన్న చెల్లి అనే ఇదిలో లేరు ఇంకా. అసలు వీడికి ఏం బుద్ధి పుట్టిందో తెలియదు. అసలు ఆ అమ్మాయికి చెప్పాల్సింది కదా ఆ అమ్మకి ఒక మాట, ఇట్లా అన్న ఇట్లా వచ్చినప్పుడు నాతో ఇలా బిహేవ్ చేశాడు అని ఒక మాట చెప్పాల్సింది నిజంగా. సరే, అంటే అక్కడ జరిగింది ఏంటనేది, ఏం బ్లాక్మెయిల్ చేశాడు ఈ దరిద్ర కొట్టాడు ఈ పాపిస్టోడు ఏం చేశాడో తెలియదు. కానీ అక్కడ ఆ అమ్మాయి కూడా కనీసం చెప్పలేకపోయింది. దాని తర్వాత ఆ అమ్మాయిని పలుమార్లు ఆ ఘాతుకానికి పాల్పడిన తర్వాత ఆ అమ్మాయి గర్భం దాల్చింది. గర్భం దాలిస్తే ఆ అమ్మాయిని ఒంగోలు బస్ స్టాండ్లో ఆ అమ్మాయిని వదిలిపెట్టేసి వెళ్ళిపోయాడు. మళ్ళీ దాని తర్వాత విజయవాడలో తాళి కట్టిన తర్వాత హైదరాబాద్ తీసుకొచ్చాడు. హైదరాబాద్ నుంచి సూర్యాపేట వెళ్ళారు. సూర్యాపేట నుంచి మళ్ళీ ఎవరో ఫోన్ చేస్తే ఎక్కడున్నారు ఏంటని చెప్పి మాట్లాడితే దాని నుంచి విజయవాడ వచ్చి, విజయవాడ వచ్చిన తర్వాత కంటిన్యూస్గా వాళ్ళ అమ్మ టచ్లో ఉంది. సో ఇక్కడే ఉన్నాం ఇక్కడే ఉన్నాం అని చెప్తున్నారు. విజయవాడలోనే ఉన్నామమ్మా, విజయవాడలో ఉన్నామమ్మా, ఇద్దరు కాల్ మాట్లాడుతున్నారు. వాళ్ళ అమ్మకి ఎలాంటి అనుమానం రాలా. సో కట్ చేస్తే ఆ అమ్మాయి గర్భం దాల్చింది. గర్భం దాల్చిన తర్వాత ఏం చేయాలో అర్థం కాని సిచ్యువేషన్. ఒక తల్లి కొడుకు కూతురు ఇద్దరు కలిసి గర్భం దాల్చారంటే అసలు ఆవిడ ఎలా తీసుకోవాలి ఆ వార్తని? నిజంగా ఆవిడ మరణం కన్నా ఆ వార్త పెద్దేమీ కాదు, అంత బాధపడి ఉంటుంది ఆ తల్లి. కొడుకే ఇలా చేస్తాడని చెప్పి డాడీ రమ్మంటున్నాడు, చెల్లిని తీసుకెళ్తా అని వచ్చిన కొడుకు ఇలాంటి పని చేస్తారని ఎవరైనా ఎక్స్పెక్ట్ చేస్తారా అసలు? ఎవరన్నా 1% అయినా ఎక్స్పెక్ట్ చేస్తారా? అంటే ఈ రోజుల్లో మానవ సంబంధాలు మంట కలిసిపోతున్న ఈ రోజుల్లో ఇలాంటివి ఎక్కువైపోతున్నాయి. ఇలాంటి ఇష్యూస్ బయటికి రానివి ఎన్నో, బయటికి వచ్చేవి మాత్రం చాలా తక్కువ. సో ఇప్పుడు బయటకు వచ్చింది ఆ కుమారుడి తల్లి ఫిర్యాదుతో వెంటనే ఆ కుమారుడి మీద కేసు పెట్టడం జరిగింది. బతికినంతకాలం జైల్లోనే, యావజ్జీవ కారాగార శిక్ష, చచ్చేంత వరకు మరణించేంత వరకు వాడు జైల్లోంచి బయటికి రాడు. వెంటనే దానికి సంబంధించి ఈ అమ్మాయి ఎవరైతే ఆ విక్టిమ్ గర్ల్ ఉందో ఆ అమ్మాయికి స్పీడ్ కోర్ట్ లాయర్ కూడా మాట్లాడించి గవర్నమెంట్ నుంచి 5 లక్షల రూపాయలు త్వరగా వచ్చేలాగా ఈ ప్రభుత్వానికి సంబంధించిన లీగల్ సెల్కి కూడా వాళ్ళు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సరే, ఈ కేసులో మనం నేర్చుకోవాల్సింది రెండు. ఈ రోజుల్లో మానవ సంబంధాలు నిజంగా మంట కలిసిపోతున్నాయి. అంటే ఒక తల్లికి ఒక తండ్రికి మధ్యలో పొంతన లేకపోతే పిల్లలు ఎలాంటి దారుల్లో వెళ్తారన్నది చెప్పడానికి ఈ యొక్క ఘటన నిజంగా చాలా పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్. సో నిజంగా ఒకవేళ ఈ వీడికి వాళ్ళ నాన్న దగ్గర కాకుండా వాళ్ళ అమ్మ దగ్గర ఉంటే కొంచెం ఆ విద్యాబుద్ధులు కానీ అక్క చెల్లి అనే ఒక ఇది కానీ తెలిసేదేమో. ఎలాంటి ఇది చెప్పలేదు వాళ్ళ నాన్న. ఇలా ఉండాలి సమాజంలో, వీళ్ళు అక్క, వీళ్ళు చెల్లి, వీళ్ళు అన్న, వీళ్ళు తమ్ముడు, వీళ్ళతో ఇలా మెలగాలి, వీళ్ళతో ఇలా మాట్లాడాలి, ఎవరన్నా వచ్చి మాట్లాడితేనే మాట్లాడాలి, ఎవరితో గొడవలు పెట్టుకోవద్దు, ఫస్ట్ చదువు, చదువు ముఖ్యం, ఫస్ట్ ఫ్యామిలీ, ఫ్యామిలీ ముఖ్యం అని చెప్పేటోళ్ళు కరువయ్యారు అతనికి. అంటే నేను ఇప్పుడు ఏదైతే అత్యాచారం చేసిన అతని వ్యక్తిని నేను సమర్థించట్లా, కానీ ఇప్పుడు జరుగుతున్న ట్రెండ్లో ఇలాంటివి ఒక్కటి కాదు చాలా ఎక్కువైపోతున్నాయి. కన్న తండ్రే కన్న కూతురుపై అఘాయిత్యం చేస్తున్న సందర్భాలు చూస్తున్నాం.
కన్న కొడుకే కన్న తల్లిపై అఘాయిత్యం చేస్తున్న సందర్భాలు చూస్తున్నాం. సొంత అత్త సొంత అల్లుడితో సంబంధాలు పెట్టుకోవడం చూస్తున్నాం. ఇలాంటి అక్రమ సంబంధాలు ఎక్కువ అవుతున్న ఈ రోజుల్లో నిజంగా చాలామంది కొన్ని కొన్ని అబ్జర్వ్ చేయాల్సిందే. ఒక కొడుకుని ఒక కూతుర్ని వాళ్ళు ఒక స్టేజ్కి వస్తున్నారు అంటే మనం వాళ్ళ ప్రతి థింగు అబ్జర్వ్ చేయాలి. అబ్జర్వ్ చేయాల్సిన అవసరం ఉంది, లేదంటే ఇలాంటివి పక్కా జరుగుతాయి. సో మంటాడకు వచ్చి ఈ అబ్బాయి నాన్న రమ్మంటున్నాడని చెప్పి తీసుకెళ్లాల్సిన అవసరం లేదు కదా. ఫోన్ చేశాడు, వీడియో కాల్స్లో తరచు చూస్తున్నాడు, చాలా బాగా అనిపించింది చూడటానికి. అక్క చెల్ల అనే ఒక ఇంగితం లేదు అతనికి. ఇది తప్పు ఇది రైటు అని చెప్పే ఇంగితం కూడా చెప్పేటోడు లేదు అతనికి. ఎందుకంటే తల్లిదండ్రులు విడిపోయారు, ఎవరి పనుల్లో వాళ్ళు ఉన్నారు, పిల్లల పనుల్లో పిల్లలు ఉన్నారు. ఏ ఆడపిల్ల తప్ప మగపిల్లడు తప్ప ఇక్కడ తప్పు ఎవరిదనేది కాదు, జరుగుతున్న పరిణామాలు అలా ఉన్నాయి. తప్పు ఒప్పు చెప్పేటోళ్ళు లేనప్పుడు ఏది చేసినా కానీ వాళ్ళకి ఇంకా ఎవరడ్డు చెప్తారు? పలానా సాయంత్రం స్కూల్ అయిపోగానే ఇంటికి రావాలని చెప్పే తల్లి తండ్రి ఉంటే పిల్లాడు టైంకి స్కూల్కి వస్తాడు, టైం స్కూల్కి వెళ్తాడు, టైం స్కూల్ నుంచి ఇంటికి వస్తాడు. అదే చెప్పేవాళ్ళు లేకపోతే ఓకే నన్ను అడిగేటోళ్ళు లేరు కాబట్టి నేను ఎప్పుడైనా వస్తా. సో ఇలాంటి ధోరణి ఈ రోజుల్లో ఆ ప్రవృత్తి బాగా పెరిగిపోతుంది. సో ఎవరైతే పర్టికులర్గా తల్లిదండ్రులు విడిపోయిన వాళ్ళు ఉంటారో వాళ్ళ పిల్లల్ని పెంచే క్రమంలో చాలా జాగ్రత్తగా పెంచండి. ఒక అమ్మ ఒక అయ్యకి కట్టబెట్టే టైంకి వాళ్ళని ఎలాంటి పక్క దోవలు పట్టకుండా చూసుకోవాల్సిన బాధ్యత తల్లిదండ్రులే. నిజంగా అల్టిమేట్గా ఏం చెప్పాలనుకుంటున్నానంటే తల్లిదండ్రులు కనుక చక్కగా ఉంటే వాళ్ళ పిల్లలు కూడా చక్కగా ఉంటారని చెప్పడానికి ఈ ఘటన ఒక పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్. మీరేమనుకుంటున్నారో మస్తు కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి ManamTV.